బ్యారెక్లో ఉండవలసిందిగా విజ్ఞప్తి మీడియా పాయింట్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబల్ బ్యారెక్లో ఉండాలి మీరు అటువైపు ఉండకూడదని విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు పులివెందల ఇన్ఛార్జ్ పులివెందల గడ్డ మీద తెలుగుదేశం పార్టీని రెపరెపలాడిస్తున్నటువంటి బీటెక్ రవి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా అందరికీ నమస్కారం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఎన్నడూ కూడా కడపలో మహానాడు జరగలేదు ఆ అవకాశం ఇచ్చిన మన జిల్లా ప్రజలకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సార్ కొన్ని మీడియా సంస్థలు కానీ తర్వాత కొన్ని పేపర్లలో ఇక్కడేదో జగన్ అడ్డాలో జగన్ ఇలాకాలో మహానాడు జరుగుతుంది అని కొందరు మాట్లాడడం జరుగుతా ఉంది రెండు వేల ఇరవై నాలుగు కన్నా ముందు ఇదేమన్నా జగన్ కానీ జగన్ అడ్డా కానీ కావచ్చేమో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో పది స్థానాలకు ఏడు స్థానాలు గెలిచిన తర్వాత యువగలం రథసారధి కార్యకర్తల గుండె చప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానాయకుడు నారా లోకేష్ గారు వేదికపైకొస్తా ఉన్నారు మీ దగ్గర ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జెండాలు ఊపుతూ స్వాగతం పలకాలి ప్రతి కార్యకర్త దగ్గర జెండాలు ఉన్నాయి ప్రతి ఒక్కరు మన యువ నాయకుడికి స్వాగతం పలకాలి మహానాడు వస్తున్నటువంటి మనందరి అభిమాన నాయకుడు యువతరం యువతరానికి స్ఫూర్తినిస్తున్నటువంటి మన యువ నేత ప్రతి ఒక్కరు కూడా జెండా తీసుకోవాలి మీ కుర్చీల దగ్గర జెండాలు ఉన్నాయి దయ ఉంచి అందరూ ప్రతి ఒక్కరి చేతులను జెండా ఉండాలి దగ్గరికే సార్ వస్తాడు మీ దగ్గరికే లోకేష్ గారు వస్తారు కాబట్టి చేసుకోవాళ్ళు అండి మీరు కూర్చున్న చోటుకే లోకేష్ గారు వస్తారు మీరు కూర్చున్న చోటుకే వస్తారు మీరు అభివాహశాల ప్రజ్ఞప్తి చేస్తావు పంచ చేస్తాం కూర్చోవాలి వేదిక పైన ఉన్న వాళ్ళందరూ కారు కలిసిన వాళ్ళందరూ కూర్చోవాలి వెనక సీకుండా అందరూ కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కూర్చోవలసిందిగా అన్నా అధ్యక్షురే క్రమశిక్షణ ఉండాలా లోకేష్ గారిని కలిసిన వాళ్ళందరూ ఎవరి సీట్లల్లో వాళ్ళు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం లోకేష్ కలిసిన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు ఎవరి సీట్లలో వాళ్ళు ఆసీనులు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా సాంగ్ ఆపాలి సాంగ్ ఆపాలి సాంగ్ ఆపాలి బీటెక్ రెవెన్యూని ప్రసంగాన్ని కొనసాగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం దయవుంచి ప్రతి కార్యకర్త కూడా తెలుగుదేశం పార్టీ జెండా చేతిలో పెట్టుకోవాలి ప్రతి చైర్ దగ్గర కూడా జెండా పెట్టాం ఉంచి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మన జెండాతో స్వాగతం పలకాలి ఉంచి ఇటు సైడ్ ప్రతి ఒక్క గ్యాలరీలోనూ కూడా ఉన్నాయి ఉంచి అందరూ కూడా చేత పట్టుకు ఉంచుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాం కొనసాగించు అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కూడా ఎన్నడూ కూడా కడపలో మహానాడు జరగలేదు ఈ అవకాశం ఇచ్చిన మన ప్రీతం ముఖ్యమంత్రికి కానీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాగే వైఎస్ఆర్ జిల్లాగా ఉన్న ఈ ప్రాంతాన్ని వైఎస్ఆర్ కడప జిల్లాగా కూడా ఈ మధ్యనే జీవో ఇచ్చినందుకు కూడా వాళ్ళని వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మధ్య కొన్ని పేపర్లలో మీడియాల్లో చూడడం జరిగింది అంటే ఇక్కడ జగన్ ఇలాకాలో జగన్ అడ్డాలో మహానాడు జరుగుతూ ఉందని రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఏమన్నా ఇది జగన్ అడ్డా జగన్ ఇలాఖనేమో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రికల ఎన్నికల తర్వాత ఇక్కడ ఉమ్మడి కడప జిల్లాలో పది సీట్లకు ఏడు సీట్లు గెలుచుకున్న తర్వాత ఇంకా ఎక్కడ జగన్ అడ్డా ఉంది ఇంకా ఎక్కడ తర్వాత జగన్ ఇలాకా ఇది ఏం తమ్ముళ్ళు ఏ అడ్డా ఇది చంద్రబాబు గారు అడ్డా బిడ్డ అవునా కాదా తర్వాత ఎవరు ఛానల్స్లో ఇది జగన్ ఇలాకా అడ్డా అని ఇంకా ఇక్కడ నుంచి ప్రస్తావించకూడదని కూడా వాళ్ళందరికీ కూడా కోరుకుంటూ ఇదే ప్రాంతం నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులైనా కూడా రాయలసీమకు కానీ ఏదన్నా ఒక ఏదో ఒక ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా తెచ్చిన పాపాన పోలేదు ఆ రోజు అన్న అన్న నందమూరి తారక రామారావు గారు తమిళనాడుకు డ్రింకింగ్ వాటర్ తీసుకుపోవాలనే నెపంతో తమిళనాడు వాళ్ళ డబ్బులు వెచ్చించి ఇక్కడ తెలుగు గంగని ఏర్పాటు చేయడం జరిగింది తర్వాత గాలేరు నగర్ కానీ హెచ్ఎన్ఎస్ఎస్ కానీ ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన ప్రాజెక్టులు మన నందమూరి తారక రామారావు రామారావు గారు ఇక్కడ తలపెడితే రెండు వేల పద్నాలుగు నుంచి లోపు ఈ ప్రాజెక్టులో ఎక్కడెక్కడ లసుగులు ఉన్నాయి ఎక్కడెక్కడ టనెల్స్ ఉన్నాయి అవన్నీ కూడా కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన ప్రీతం ముఖ్యమంత్రి గారు తీసుకొని ఇప్పటికి మాకు ఆయన చెప్పినట్లు పులివెందులకు కూడా కుప్పం కన్నా ముందు పులివెందులకు నీళ్ళు ఇస్తానని ఆ మాట నిలబెట్టుకున్న ఘనత మన తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు గారిది అలాగే ఇదంతా మా పులివెందుల ప్రాంతం అంతా హార్టికల్చర్ హబ్ కూడా ఈరోజు తయారై పులివెందుల వాళ్ళు ఈ రోజు అరటిని ఢిల్లీ దుబాయ్కి ఎగుమతి